పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు పల్నాడు జిల్లా అదనపు ఎస్పీ జేవి సంతోష్. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి కుటుంబ, ఆర్థిక, ఆస్తి తగాదాలు మొదలగు ఆయా సమస్యలకు సంబంధించి 84 ఫిర్యాదులు అందాయని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చిన ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని, ప్రతి ఫిర్యాదుదారుని సమస్య పట్ల శ్రద్ధ వహించి నిర్ణీత గడువులోగా సదరు ఫిర్యాదుల్ని పరిష్కరించడానికి కృషి చేయాలని అడిషనల్ ఎస్పీ సూచించారు.
మళ్ళీ 70 ఏళ్ళ మూట ఉంది. అది కూడా ఒక విలేజ్ అంటే ఏం చేసుకుంటో చేసుకోకుండా అందుకని
కాదు, మా పిల్లలు లేరా? పిల్లలు
ఉన్నారు.
ఇద్దరు అమ్మాయిలండి. ఒక అమ్మాయి చనిపోయింది.
ఒక అమ్మాయి చచ్చిపోయింది.
ఇంకొక అమ్మాయి కూడా ఒక 2 ఎకరాల పొలం కూడా రాయించుకొని అమ్మేసుకొని వెళ్ళిపోయింది. చూడటం లేదు.
అసలు చూడటం.
చూడక నరసరావుపేటలో ఇక్కడ senior citizen home assisted by ministry of social welfare social justice environment maintain చేస్తాను.
ఇప్పుడు మీకు ఏం కావాలి? మీరు మీ దగ్గర డబ్బులు తీసుకున్నారంటే డబ్బులు ఇప్పించాలా? ఎవరు తీసుకున్నారు మీ దగ్గర?
కాట వెంకటేశ్వరులు.
మీకు ఎలా పరిచయం అతను?
మా అమ్మగారు ఊరు అది. మా అమ్మగారు ఊరు ముండోరుపాలెం.
ఓ, మీ అమ్మగారు ఏ ఊరు? ఓకే. మీరు ఎంత ఇచ్చారు డబ్బులు?